ఆత్మీయులకు వందనాలు. ఈ లోకంలో మనిషిని, అతని మనస్సును ఆశ అనే రెండు అక్షరాలు మంచి మార్గాన నడిపిస్తుంది, చెడ్డ మార్గాన నడిపిస్తుంది. అయితే నడవాల్సింది మాత్రం మనిషి, మనిషి మనస్సే. చెడ్డ మార్గాన నడిస్తే చెడునే పొందుతాం, మంచి మార్గాన నడిస్తే మంచినే పొందుతాం. సంస్కృతంలో ఒక శ్లోకం ఉంది. నభూత పూర్వం న కదాపి వార్త హేమ్నః కురంగః న కదాపి దృష్టః తదాపి తృష్ణ రఘునందనస్య వినాశకాలే విపరీత బుద్ధి. ఇందులోని అర్థం, బంగారు లేడి ఇంతకు మునుపెన్నడూ లేదు, ఎప్పుడూ కూడా వినలేదు, ఎప్పుడూ చూడను కూడా లేదు. అయినప్పటికీ దానిని పొందాలనే కాంక్ష, భార్య అడిగిన దానిని తీసుకువచ్చి ఇవ్వాలనే తపన, ఆమెను సంతృప్తిపరచాలనే కోరిక శ్రీరామచంద్రుని అంతటి వానిని, రాజ్యాధికారాన్ని చేపట్టి ఉండి ఉండవలసిన వ్యక్తిని, వశిష్ఠ విశ్వామిత్రుల వంటి మహర్షుల వద్ద విద్యనభ్యసించిన వాడిని కూడా ఆశ అనే అజ్ఞాన అంధకారం చుట్టుముట్టివేసింది. తన స్వాభావికమైన తెలివితేటలని ఉపయోగం లేకుండా చేసింది. శ్రీరాముని అంతటి వానిని ఆశ అనే ఒక్క విషయం వారి విచక్షణని, విజ్ఞతని కోల్పోయేట్టు చేసింది. వినాశకాలం దాపురించినప్పుడు ఇటువంటి విపరీత బుద్ధులు పుడతాయి. అది శ్రీరామచంద్రుని అంతటి వానికే తప్పలేదు. అంతటి వానికే తప్పలేదనే విషయం వాల్మీకి మహర్షి శ్రీమద్ రామాయణంలో ఉటంకిస్తూ చెప్పిన ఈ వాక్యమే వినాశకాలే విపరీత బుద్ధి అనే మాటగా లోకంలో ఒక సామెతగా మారింది. అయితే ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, రామాయణం శ్రీరామచంద్రుని యొక్క జీవితాన్ని మలుపు తిప్పినటువంటి ఈ ఆశ దురాశగా ఉండకూడదు, అత్యాశగా ఉండకూడదు. ఆశ మనిషిని మంచి వైపు నడిపించాలి, మానవత్వపు తలుపులు తెరిపించాలి. అప్పుడే మనిషి మాధవుడవుతాడు. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.